గారు, మా నాన్న అందరూ ఈ ఒకరోజు ఒక కార్లో వెళ్తూ ఉన్నాం. మాకు ఎప్పటి నుంచో అలవాటు ఒక సీట్ బెల్ట్ పెట్టుకోవడం, బ్యాక్ సైడ్ ఉన్నా కూడా. సడన్ గా డ్రైవర్ బాగానే డ్రైవ్ చేస్తున్నాడు, వెళ్ళి కడప ఎయిర్పోర్ట్ లో ఫ్లైట్ ఎక్కాలి. ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, రోడ్ డివైడర్ నుంచి ఒక ట్రాక్టర్ అడ్డంగా తీసుకొచ్చాడు. అది స్పీడ్గా వెళ్తున్న, ఎయిటీలో వెళ్తున్న కారు కూడా మొత్తం ముందంతా నుజ్జు నుజ్జు అయింది. కానీ డ్రైవర్కి కానీ నాకు కానీ ఫ్రంట్ సీట్లో ఉన్న మా నాన్నకి కానీ చిన్న గీటు కూడా పడలేదు. సో ఆ ఒక్క క్షణం నేను ఎందుకు చెప్తున్నానంటే, ఆ క్షణం నా జీవితం అంతా నా కళ్ళ ముందు కదలాడింది. నేనేంటి, నేనేం చేశాను, నేను ఎక్కడ చదివాను, ఏం చేయాలనుకుంటున్నాను, నెక్స్ట్ నా పేరెంట్స్ ఏంటి, మా అమ్మ ఏంటి, విత్ ఒక టూ సెకండ్స్ అంతే. ఒక టూ సెకండ్స్లో మొత్తం జీవిత చరిత్ర, మీ ఫ్యూచర్, మీ భవిష్యత్, మీ తరతరాల భవిష్యత్ అన్నీ కనపడ్డాయి. ఓన్లీ థింగ్ ఏమైతే సేవ్ చేసిందంటే ఆ సీట్ బెల్ట్ పెట్టుకోవడము, కార్ని ఏ స్పీడ్ లిమిట్ ఉందో ఆ స్పీడ్ లిమిట్లో నడపడం. మనం అన్నీ వేసుకుంటాము, మనకేం కాదు, మనం డైరెక్ట్గా చేస్తాం, మనం తప్పు చేయం, మనం తాగం అని అనుకున్నా అన్ని పరిస్థితులు మన చేతుల్లో ఉండవు. రోడ్డు మీద మనకు తెలియకుండా చిన్న గుంత పడి ఉండొచ్చు, ఎదుటి ఉండేవాడు ఏదో ఆలోచన చేస్తుండొచ్చు, అతనికి ఏదో టెన్షన్ ఉండొచ్చు. అనవసరంగా ఎక్కడో దగ్గర మనకి తెలియకుండా కూడా కొన్నిసార్లు పొరపాటు జరగచ్చు. అలాంటిది మనం తెలిసి పొరపాటు చేయకూడదు. మన హెల్మెట్ పెట్టుకుంటే, మన వెహికల్కి ఫిట్నెస్ ఉంటే, మనం బ్యాక్ సీట్లో ఉన్నా కూడా మనం సీట్ బెల్ట్ పెట్టుకుంటే ఎలాంటి ప్రమాదం జరిగినా మనకేం కాకుండా ఉంటుంది. ఇందాక ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, తొంభై శాతం ప్రజలు హెల్మెట్ పెట్టుకున్న వాళ్ళకి ఎంత పెద్ద మేజర్ యాక్సిడెంట్ అయినా చిన్నగా ఒక రికవర్ అయిపోయి బయటకు వచ్చేస్తారు. కాబట్టి.
ఉంగుటూరు ఎమ్మెల్యే గారు, ఏలూరు ఎంపీ గారు, దెందులూరు ఎమ్మెల్యే గారు, ఇక్కడ వచ్చేసిన ప్రజాప్రతినిధులు, ప్రజలందరికీ నమస్కారం. చాలా మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు ఎమ్మెల్యే గారు. ఇంతమంది ప్రజాప్రతినిధుల సమక్షంలో రోడ్ సేఫ్టీ మీటింగ్ జరగడం ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. దానికి నేను ఎమ్మెల్యే గారిని అభినందిస్తున్నాను.
మీకు అందరికీ తెలుసు, ప్రతిరోజు మనం ఒక చోటు నుంచి ఒకటి ప్రయాణించడానికి ప్రతి ఒక్కరూ వాహనం కావాల్సిందే. ముఖ్యంగా టూ వీలర్స్ ఎక్కువ మంది ప్రజలు వాడతారు. నాకు ఎమ్మెల్యే గారు చెప్పారు, ఈ కైకలూరు ప్రాంతంలో ఎక్కువగా టూ వీలర్స్, చేపల చోట్ల ఎక్కువ టూ వీలర్స్ వాడుతున్నారు. వాళ్ళందరూ హెల్మెట్స్ ధరించకుండా చాలా మంది యాక్సిడెంట్స్లో చనిపోతారని చెప్పేసి. మీరు ప్రతి ఒక్కరికి వాహనం కొనేటప్పుడే మీకు హెల్మెట్ ఇస్తారు. ఈ మధ్యనే మోటార్ వెహికల్ చట్టం కూడా కేంద్ర ప్రభుత్వం వారు దాన్ని మార్చారు. ఇదివరకు వంద రూపాయలు ఉండేది, వెయ్యి రూపాయలు ఫైన్ పెంచారు హెల్మెట్ కూడా పెట్టుకోకుంటే. హైకోర్టు వారు కూడా ఈ మధ్య డైరెక్షన్స్ ఇచ్చారు పోలీస్కి, ప్రతి ఒక్కరూ హెల్మెట్ పెట్టుకుని చేయండి, చాలా మంది చనిపోతున్నారని చెప్పారు. అయితే ఇది ఎక్కువగా ఫైన్స్ పోలీస్ వాళ్ళు ఇంపోజ్ చేస్తే.